తెలంగాణ రాష్ట్ర ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని సోమవారం గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ పాల్గొని పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సుబ్బు మల్లయ్య, సాగంటి శంకర్, పిడుగు కృష్ణ, తోడి రాజయ్య, శీలం శ్రీనివాస్, బర్ల మల్లయ్య, పిట్టల అంజయ్య, కేశవనేని భిక్షపతి, గుర్రం సురేష్, చంద్రమౌళి, మహేందర్, నీలం కుమార్, మబ్బు వంశీ, గుర్రం ప్రణీత్, శివ, చింతలరాజు తదితరులు పాల్గొన్నారు.
मुदिराज की अमर है, अमर है, अमर है, अमर है। పోలీస్ కిష్టన్న ముదిరాజ్ की జై ముదిరాజ్, జై ముదిరాజ్, పోలీస్ కిష్టన్న జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ పోలీస్ కిష్టన్న అమర హై. మలిదశ తెలంగాణ పోరాట తొలి అమరుడు పోలీస్ కిష్టన్న. జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టన్న ముదిరాజ్ వీరులకు, జోహార్ తెలంగాణ.
తొలి దశ ఈ తెలంగాణ పోరాటంలో మొదటి అమరవీరుడు పోలీస్ కిష్టన్న 2009 డిసెంబర్ 10 రోజు అమరుడైనటువంటి పోలీస్ కిష్టన్నకు మా ముదిరాజు కులస్తుల తరపున నివాళులర్పించడం జరిగింది. ఒక ముదిరాజే, ఒక పోలీస్ కిష్టన్నే కాదు, ఈ ఉద్యమంలో తెలంగాణ పోరాటంలో 1200 మంది అమరవీరులలో 100 మందికి పైగా మా ముదిరాజు పిల్లలే చనిపోవడం జరిగింది. ఈ 100 మంది పిల్లలు కూడా ఫస్ట్ కరీంనగర్ డిస్టిక్లో ఎక్కువ మంది చనిపోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులు అర్పించాలని ముదిరాజు యూత్కు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తొలి అమరుడు ముదిరాజు ముద్దుబిడ్డ పోలీస్ కిష్టన్న ముదిరాజు యొక్క 16వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ముదిరాజ్ జాతి బిడ్డలంతా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు.
ఆనాడు దీక్షా దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుందేమో అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి నా హత్యతోటన్నా నా ఆత్మ బలిదానంతోటన్నా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీస్ కిష్టయ్య ఎన్నో అవార్డులు ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీసు వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా సెల్ టవర్ ఎక్కి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని. కానీ ఆయన ఎంత వారించినా, ఎవరు చెప్పినా, విలేకరులు చెప్పినా, పోలీసులు చెప్పినా, ముదిరాజ్ బిడ్డలు చెప్పినా, తన కుటుంబం చెప్పినా వినకుండా ఏకైక ఉద్యోగి మాత్రమే తెలంగాణ పోరాటంలో అమరుడైండు ఆయన పోలీస్ కిష్టయ్య ముదిరాజ్. కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మలిదశ తెలంగాణ పోరాటంలో తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజు గౌరవం నిలిపే విధంగా, జాతి గౌరవం నిలిపే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే కార్యక్రమాలు నిర్వహించాలని, వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన నియమించాలని, నిలపాలని, పెట్టాలని చెప్పి మేము ముదిరాజ్ జాతి పక్షాన ఇది చేస్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో, అమరులైనటువంటి ముదిరాజు బిడ్డలతో పాటు ఇలా పోలీస్ కిష్టన్న ముదిరాజు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వమే వారి వర్ధంతిని నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ వారికి జాతి పక్షాన, వివిధ సంఘాల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున, ఉద్యమ సంఘాల తరఫున, ప్రజా సంఘాల తరఫున వారికి 16వ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పుట్టకొక్కల పోలీస్ కిష్టయ్య ముదిరాజ్. జోహార్.